Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. అమ్మవారి దయ మా మీద ఎంతుందో, శివయ్య దయ ఎంతుందో మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈరోజు జరిగిన అద్భుతాలు ఏం జరిగిందంటే, మార్నింగే లేసాము. మా నేనేమో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చా, మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళొచ్చారు. టైం టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మేము చేలో ఆముదాలు కోపించి కుప్పే కుప్పగా పోసొచ్చామండి. త్రీ డేస్ అయ్యి నుంచి వాన కుండపోతగా వాన పడుతుంది. అవి ఆరబెట్టి పట్టా కప్పేసి వచ్చాం. వాగు చూస్తే ఫోర్స్గా పారుతూ ఉంది. మా హస్బెండ్ ఏమో ఇక్కడ భయం భయంగా ఉన్నారు, వాగు దా మధ్యలో ఇబ్బంది పడతామా ఇరుక్కుపోతామా అని భయంగా ఉంటే, మా ఆయన భయానికి తోడు వెనకున్న వాళ్ళు ఏమంటున్నా అంటే, అమ్మాయి ఉంది వెనక కూర్చొని, వెనక అమ్మాయి కూర్చుంది ఇబ్బంది పడతారేమో కొంచెం ఆలోచించని ఈ వెనక స్కూటీ ఆయన అంటున్నారండి. ఇదిగోండి మా హస్బెండ్ వెనక చాలామంది పార్క్ చేసి, ఇంకా మా ఆయన భయపడి వేరే రూట్ నుంచి వెళ్దామని ఫోర్ కిలోమీటర్స్ వెనక్కి చుట్టూ తిరిగి వెళ్తున్నాము. ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మా పొలానికి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇదంతా చుట్టూ తిరగలట ఇరవై కిలోమీటర్లు వస్తుంది ఇప్పుడు. ఇంకా మేము వెనక్కి తీసుకున్నాం బండి. వెనక్కి తీసుకొని ఇక్కడ ఉప్పలపాడు అని ఉంటుందంట. మా హస్బెండ్ రైల్వే ఇక్కడ పైన బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ మించి వెళ్ళొచ్చు సేఫ్టీ కానీ వెనక్కి తీసుకొస్తున్నారు. ఈ రైల్ గేట్ దాటిన తర్వాత ఉప్పలపాడు అని ఊరు వస్తుంది. ఈ ఊరు మీ ఈ వాగు ఫోర్స్గా వస్తే ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, ఈ రూటు నీకు చూపిస్తా అంటున్నారు. కానీ మా ఆయన వాగు దాటడానికి భయపడుతున్నారని నాకు ఈజీగా అర్థమైంది. సరే పద అన్నాను. కానీ పది కిలోమీటర్ల చుట్టూ అండి రోడ్లన్నీ వరస్ట్గా ఉన్నాయి. ఈ ఊరు వచ్చేదాకా తార్ రోడ్డు ఉంది. ఇదిగోండి ఈ బ్రిడ్జి, ఎప్పుడైనా వాగు ఫోర్స్గా వస్తే ఈ ఊర్లోంచి బ్రిడ్జ్ ఉందంట. ఈ బ్రిడ్జి దాటి ఊరు మించి మా పొలానికి వెళ్ళొచ్చు అంట, చుట్టూ తిరిగి వెళ్ళొచ్చు. కాకపోతే కొంచెం లాంగ్ జర్నీ అయిద్ది. ఈ బ్రిడ్జి ఫో ఈ ఊర్లో వాళ్ళ కోసం ఈ వాగు వచ్చిన దాటడానికని ఈ బ్రిడ్జి కట్టారంట. మా చేను దగ్గర నుంచి వచ్చే వాగు ఇక్కడ నుంచి పారి మా ఊరు వెళ్తుంది. కానీ రోడ్లు చూడండి ఈ ఊరు వచ్చాక ఎంత వరస్ట్గా ఉన్నాయి. కుండపోతగా రెండు రోజుల నుంచి వానలు పడతా ఉన్నాయి. ఈ ఊరు పేరు ఉప్పలపాడు. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇక్కడ తెలిసిన వాళ్ళు కనప కనపడి ఊర్లో అందరూ పలకరిస్తూ ఉన్నారు. మా మామయ్య ఉన్నప్పటి నుంచి ఇక్కడ అందరూ పనికొస్తారు. కళాధర్ బాగున్నావా నేను అంటున్నారు. బాగున్నానన్నా, మా చేనుకి వెళ్ళొచ్చు అంటే వెళ్ళొచ్చు కళాధర్ అంటే, అక్కడ వాగొచ్చిందన్న అంటే వెళ్ళొచ్చు ఈ రూటున అని ఈయన చెప్తున్నారు. కానీ రోడ్డు చూడండి ఎంత వరస్ట్గా ఉందో. ఈ వరస్ట్ రోడ్లోనే అలాగే కూర్చొని వెనక పది కిలోమీటర్లు అండి ఇప్పుడు మొత్తము రోడ్డంతా పైనుంచి కిందాకి ఇలాగే ఉంది. ఒక రెండు నిమిషాలు వాగు దాటేదానికి మా ఆయన చూడండి భయంతో వెనక్కి కూర్చొని కూర్చొని నాకు ఇసుకొచ్చింది ఆ రోడ్డు ఆ వరస్ట్గా ఉండి.
ఏంటి కలా రెండు నిమిషాలు వాగు దాటేదానికంటే ఫోర్స్గా వస్తుంది. నా చిన్నప్పుడు మా నాన్న, నేను, మా అమ్మ పొలానికి వెళ్ళి ఇట్లాగే వెళ్తుంటే వాగొచ్చింది ఫోర్స్గా. కొంచెమే మోకాలు దాకే కదా అని దిగాము. దిగిన తర్వాత నడుముల దగ్గరకు వచ్చింది. అప్పటి నుంచి నాకు భయము, వాగు అలా ఫోర్స్గా పారేటప్పుడు దాటాలంటే అని చెప్తున్నారు. ఈ రోడ్డు కొంచెం గట్టిగానే ఉంది కానీ బాగా బురదతో వాన.
ఏమన్నా బాగున్నావు? ఇట మా చెల్లెకి పోచా? నేను కళాదండి. బాగున్నా. చేంజ్ వేద్దామని సొంతం చేస్తున్నా.
ఏం చేను మన గుత్తగిచ్చేసిండ్రా అతను ఏం వేసిండ్రు?
ఆ వాగు వచ్చింటే అక్కడ ఇప్పుడు సిక్కులు అయిపోయినాయి, ఆంధ్రాలు ఉన్నాయి. పోయి అట పట్టణం తీసేద్దామని పోతాండ.
అందరు అందరు బాగున్నారు కదా?
అందరు బాగున్నా, అందరు బాగున్నా.
అన్నాళ్ళకు కనపడుతుంది.
అదే నేను కానీ చాలా కానీ వచ్చింది.
నేనే నేనేం గుర్తుపట్టుకోలేకుండా
అదే అదే
నేను దారి అంత వచ్చేడు జారుతుంది, జాగ్రత్త. కొండలు కోనలు అన్నీ తిప్పుతున్నాడు మా ఆయన. అమ్మయ్య రోడ్డు కనిపించింది. తిరగంగా తిరగంగా రోడ్డు కనిపించింది ఫ్రెండ్స్. అమ్మ చిన్నగా ఈ బండి ఇట్టకట.
ఆ చేలో ఆంధ్రాలు ఉన్నాయట. ఆనే
దీన్ని ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి కొనుక్కొని తీసుకెళ్తున్నాం. దీంతోనే ఆమ్దాలు ఎత్తి పోయాలి. ఇది కర్రలో సెట్ చేస్తే లూజ్గా ఉందని తాతని అడిగితే ఐడియా ఇస్తున్నారు.
దావమని అట్టనింది.
వేసుకోవచ్చు పెద్ద చూద్దాం. ఇది ఎట్లా నాకు తెలియదు, చూద్దాం పట్టు. మళ్ళా ఎటు ఆడిపోయి ఎగసారి పడతాను కానీ నువ్వు ఎట్లా ఇది ఎటు కొట్టినావు అనుకో
అట్ట అట్ట దిగితే పర్వాలే, కిందికి దిగకుంటే నువ్వు ఇంకా సట్లు పడతావు.
ఇది పెడితే ఇంకా బాగా లావు ఉంటుంది.
గట్టిగా ఉంటుంది.
చూడకుండా పోతే ఏమన్నా కొడతా, దిగదే ఉంది. ఇంకో సీల్ ఉంది, కొట్టుకొని కొట్టు చక్కగా చుట్టబోతుంది.
ఓ పని అయిపోయింది. సప్త సముద్రాలు దాటినట్టుంది కదా.
నాకైతే సప్త సముద్రాలు దాటి మా చేనుకు వచ్చినట్టుందండి. ఇంకా వచ్చి చూసాము, ఆమ్దాల మీద పట్టా కప్పెళ్ళాము. ఆ వానకి పట్టా నిండా వాటరు వాన పాములతో నిండిపోయింది. ఇంకా ఇవన్నీ ఈ పట్టాని షెడ్లో పరిచేసాం. ఈ ఆమ్దాలన్నీ వాన స్టా మళ్ళీ వాన స్టార్ట్ అయింది. చాలా కష్టంగా చాలా బరువు అనిపించినాయి. టూ అవర్స్ పట్టిందండి. టూ అవర్స్ అవన్నీ మోసి నేను మా హస్బెండ్ మా అవతారాలు ఇలా తయారయ్యాయి. ఇంకా షెడ్లోకి పోసేసాం. ఇంకా పట్టా కప్పేస్తే ఇంకా వాన వాతావరణం భయం లేదు. ఇంకా మా హస్బెండ్కి హెల్ప్ చేసి నా ఫేస్ అలా వెలిగిపోతుంది, చెమటలు కారిపోయి అవన్నీ మోసాడు, చాలా బరువు అనిపించినాయి. ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం.
ఇదే బాగానే వస్తుంది.
ఏం భయపడారు, నడుచుకుని ఫాస్ట్గా పదా.
ఫాస్ట్ పోతావు, ఇంత ఫాస్ట్ పోతుంటే వస్తుంది. అందుకని చెప్పుతుంది పోతుందా ఏమో భయం ఎందుకు? నాకు భయం,
పని వెళ్ళింది పని.
నాకు ఈత రాదు అందుకని.
ఇందాక ఉప్పలపాడంతా తిప్పుకొచ్చాడన్నా.
ఇందాక ఇందాక ఎట్ట వెళ్తుంది, ఇప్పుడు ఎట్ట వెళ్తుంది.
ఏమో పెరిగినట్టుంటే
ఫస్ట్ గేర్లు వేసుకున్నా బండి,
నాకు అది భయం అందుకని.
భయమా పాడు. ఫస్ట్ గేర్ వేసుకున్నా ఆంధ్ర పీకు
అంటే వాడు వస్తాను నడుస్తుందా?
మరి పెరిగిద్దాను. అదిగో రాయి, ఆ రాయి కాడ కూడా పెరగలేదు చూడు. ఇంకా బాగు ఆ పక్కన దిమ్మ ఉంది చూడు, ఆ దిమ్మ మేమే పెట్టింది పెరిగిద్దామని.
అవునా,
ఇప్పుడు ఈ కారు కూడా పోయింది.
కారు పోతుంది అదే నాకు భయం ఉంది అందుకని.
ఇప్పుడు ఆటో వచ్చేది నన్ను. ఇదిగో తడి
నీళ్ళంటే భయం ఆయనకి.
భయమా పోడా.
బాస్
ఫస్ట్ గేర్ వేసుకన్నా, ఫస్ట్ గేర్ వేసుకో. ఇగో ఇట్ట బట్టి బండి ఇట్ట బట్టి వెళ్ళిపోయింది. ఫస్ట్ గేర్ వేసుకో బండి, ఫస్ట్ వేసుకన్నా వెళ్ళిపోయింది, భయం ఏం లేదు. ఫస్ట్ వేసుకన్నా మీ బండి తమకుని కూడా తమకు ఇది ఇంత రోజు నెలలో వచ్చి పల్సర్ వేసుకోండి నేను.
నాకేదో భయం రాసా,
ఆంచన వెళ్ళానంటే ఏం కాదు పోనా, మేము ఉన్నా పోండి, ఇక్కడే నిలబడి ఉంటాను.
నాకు భయం
మళ్ళీ వెనకమాల అవుతాం పో.
నాకు.
ఆంచన పోనా, అది అక్కడి నుంచి అట్టమా.
ఏమన్నా నేను వెనకమాల వస్తాంట బా.
ఫస్ట్ గేర్ వేసుకున్నా బండి
నీకు నీకు నీ తొక్క నేను నడుచుకుంటూ వచ్చా కదా అయితే.
ఎందుకు అవసరం పోనా, నీకెందుకు దాటికి పోనా,
అన్న నువ్వంటే తొక్కండి రా, నడుచుకుంటూ పోతాం. ఈయన భయం.
అది కాదు జాగ్రత్త.
దాటికి పోనా. ఫస్ట్ గేర్ వేసుకో బండి.
నాకు చాలా భయం.
చెప్పులు వేసుకో, చెప్పులు.
ఓకే అన్న జాగ్రత్త అన్నో, బండి పైన.
అది ఏంటి వెళ్ళిపోతా?
అమ్మా
ఏయ్ ఏంది
ఒరే ఒరే వస్తావా నువ్వు? యువతలో ఉంటావా?
చెప్పులు తీసుకున్నా?
అమ్మ మోకాళ్ళ లోతు వచ్చేసినాయి నీళ్ళు. బండి సేఫ్టీగా పట్టుకున్నాలే.
ఈ కింద కాళ్ళు తాకు, చెప్పులు తీ. కాలు కింద ఎత్తకుండా కావాలి, కాలు కింద ఎత్తకుండా కలుగు లేపుతుంది.
ఓకే ఓకే.
అంటే ఊరు వెళ్ళిపోయింది.
ఏమో నా భయం. ఓ రోజు ఇట్లా దాటుకున్నా ఈతలు వచ్చినాయి. అందుకని
చిన్న పిల్లలు వచ్చారు ఆడదాకా.
ఏమో
సైలెన్సర్ క్యాన్సిల్ కాబట్టి ఏం కాదు,
ఏమో
ఆయన నా భయపడి ఉప్పల పాడంతా తిప్పుకొచ్చాడు.
ఏం కాదు
ఓ రోజు కాలు చేయవద్దమ్మా, మామూలుగా ఏం లేదు కానీ ఇటుకు వచ్చినాయి, మధ్య వచ్చినాయి, ఇటుకు వచ్చినాయి.
అమ్మా సక్సెస్ గా వాగు దాటేసాం.
అంటే చెప్పలేము.
అందుకు భయం. ఒక రోజు నేను మా అమ్మ మా నాయన ముగ్గురమే.
వచ్చేస్తాయి, నీళ్ళు వచ్చేస్తాయి.
అప్పుడప్పుడు ఇరుకలో వచ్చేసరికి నాకు చేత కాదు ఇంకా.
ఇప్పుడు వెళ్తున్నాయి కదా, చూడండి నీళ్ళు పెరుగుతాయి.
అదే అందుకని భయంతో అర్థమైంది.
ఇంకా వీళ్ళు గుర్తులకి రాయి పెట్టినట్టున్నారు.
దెబ్బతిన్నా
బాగా దాటిచ్చారు బండిని.
మీరు నిలబడకూడదు, అసలు నడుచుకుని రావడమే డేంజర్. బండి చేయాలి.
అంతేనా?
అన్న thanks చెప్పాల్సిందే, చూస్తున్నాడు ఇప్పుడే అటు తిరిగాడు, ఇప్పుడు దాకా చూశాడు.
అదే
సరే.
ఆ వాగు కొంచెం దాటంగానే లోపలికి వెళ్ళే కొద్దీ మోకాళ్ళ లోతు పైకి వస్ మోకాళ్ళ లోతు వచ్చినాయండి. వాటర్ ఫోర్స్ మాత్రం చాలా ఫోర్స్గా ఉంది, మనిషిని దొబ్బుతా ఉంది. అట్లా భయం భయంగా ఇంకా చెప్పులు చేత్తో పట్టుకొని, నాకు కొంచెం ధైర్యం ఎక్కువే, మా హస్బెండ్ అదే అంటున్నారు, నీకు కొంచెం డేర్ ఎక్కువ, ధైర్యం ఎక్కువ, భయపడకుండా వాగు దాటావు అంటున్నారు. పక్ వాగు దాటంగానే చూడండి చామంతి పూల తోట ఉంటుంది. మా హస్బెండ్ ఎప్పుడు ఫోటో తీసుకుందాం అంటే ఆగనే ఆగరు. ఎప్పుడు మనుషులతో కలకల అంటాయండి ఇక్కడ పొలాలు. కానీ ఈ వాగు దెబ్బకి ఎవరూ రావట్లేదు.
ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఫాస్ట్గా అన్నం తినేసి నంద్యాల స్టార్ట్ అవ్వాలి, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నాం. ఇంక ఇంట్లో ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం తినేసి స్నానం చేసి కొత్త డ్రెస్ వేసుకున్నా, కార్డ్ సెట్ వేసుకున్నా అండి. ఆ జగజ్జన్ని గుడిలో లెగ్గిన్స్ ఎలవ్ లేదు అమ్మవారి గుడికి. ఇక కొత్త డ్రెస్ కదా అని కార్డ్ సెట్ లూజ్ ప్యాంట్ అని వేసుకున్నాము. ఇంకా ఇంట్లోంచి బయటికి వెళ్తుంటే ఈ లోపల పార్లర్కి వేరే వాళ్ళు వచ్చారు. ఆ అమ్మాయి వచ్చి వస్తే నేను గుడికి వెళ్తున్నారా, ఎక్కడికో రెడీ అయ్యి ఉన్నట్టున్నావు కదా అక్క అంటే, గుడికి వెళ్తున్నా ఇప్పుడు చేయడానికి కుదరదు అంటే హెయిర్ కటింగ్ ఏం కాదక్క అనింది. సరే అని డోర్ తీశాను. డోర్ తీసాక అమ్మాయి చేసి ఏమందంటే, అక్క ఇప్పుడు జగజ్జన్ని గుడిలో అమ్మవారి గుడి పంజ డ్రెస్ వెళ్ళో లేదక్క అంది. అవునా అని అమ్మాయిని అమ్మవారే పంపించినట్టు అనిపించింది. ఇంకా ఆ డ్రెస్ తీసేసి నేను శారీ కట్టుకున్నా. ఇంకా పది నిమిషాలు ఇరవై నిమిషాలు వెయిట్ చేసినా బస్సులు ఏవి రాలేదండి. సడన్గా ఒక కార్ వచ్చి మా ముందు ఆగి నంద్యాల వెళ్తున్నా, హండ్రెడ్ రూపీస్ అన్నారు. అమ్మవారే పంపించినట్టే అనిపించిందండి. ట్వంటీ మినిట్స్ చూసి చూసి ఇసుకొచ్చింది నాకు. ఇంకా ఆ కారు వచ్చి మా ముందు ఆపంగానే అమ్మ నా కోసం కారు పంపించావా అనిపించింది. ఇంకా ఆ కారులో ఎక్క నేను డ్రెస్ వేసుకొని వెళ్ళుంటే కుంకుమ పూజ చేయలేకపోయేదాన్ని. వేరే వాళ్ళని డ్రెస్ వేసుకొని వస్తే వాళ్ళని ఆపేశారు నా కళ్ళ ముందలే. ఫోర్ నుంచి ఫోర్ థర్టీ దాకా రైల్వే స్టేషన్ దగ్గర బస్సు కోసం వెయిట్ చేశాము. ఈ కారు వచ్చి నెక్కించుకోగానే అమ్మవారు పంపించినట్టు అనిపించింది. ఫోర్ థర్టీకే చూడండి ఈ నల్లమల్ల ఘాట్ అంతా మంచు కొండ వానకి అలా ఉంది క్లైమేట్ అంతా. ఫోర్ థర్టీకి ఎలా ఉందో మొత్తం మంచుతో కమ్మేసి కారు మేఘాలతోటి క్లైమేట్ చాలా కూల్గా ఉంది వెదరు.
నేను కాదు రాత్రి బయట.
ఈ ట్రాఫిక్ వానలో ఇబ్బంది పడతానే వెళ్ళాము. వెళ్ళే దారిలో అడ్వెంచర్స్ ఉన్నాయండి. కొండ చర్యలు విరిగిపడి పైనుంచి వానధార ఫోర్స్గా పడుతున్నాయి కొండలో. ఇంకా ఇక్కడ దిగి అందరు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే మా డ్రైవర్ కూడా మీరు ఫొటోస్ తీసుకుంటారేమో తీసుకోండి అంటే ఈ కొండ మాదేనన్నా అని నేను ఇక్కడ చెప్తున్నాను. మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫొటోస్ తీసుకోవచ్చు. ఈరోజు ఈ కొండను చూస్తే నాకు ఊటీ కొడైకెనాల్ వెళ్ళిన ఫీలింగ్ అనిపిస్తుంది. అంత మంచుతోటి వానతోటి అంతా జలపాతమే. ఇక్కడ వాన పడేటప్పుడు వజ్రాల వేటకు వస్తారండి. వజ్రాలు దొరుకుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళంతా అక్కడ వజ్రాలు వేట కోసం వచ్చిన వాళ్ళే. అక్కడ ఆటోలకు వచ్చి ఆటోలకి క్యారేజీలు తీసుకొని వస్తారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చూడండి అందరి చేతుల్లో క్యారేజీలు, వడ జల్లెడ ఉంటుంది. ఆ రాళ్ళల్లో వజ్రాలు దొరుకుతాయి అక్కడ వాటర్లో.
ఇంకా జగజ్జనని అమ్మవారి గుడి ముందుకు వచ్చేసామండి. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదండి. ఒకటి హిమాలయ పర్వతాల్లో ఉంది, రెండోది నంద్యాల జిల్లాలో ఉంది. ఈ అమ్మవారిని మా కుంకుమ పూజ చేయడానికి నేను మా హస్బెండ్ నవరాత్రుల్లో వచ్చాము. అసలు సంధ్యవేళ చాలా మనసు హాయిగా ఉంది. నేను మా హస్బెండ్ కూర్చొని ఇక్కడ ఇక్కడ ఈ గుళ్ళో చాలా రూల్స్ ఉంటాయండి.
నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమ పూజ చేయాలన్న నా సంకల్పం నెరవేరింది. వెళ్తుంటేనే వేరే వాళ్ళు పంజా డ్రెస్ వేసుకొని వస్తే వాళ్ళని గుడి కిందే ఆపేశారండి, పైకి వెళ్ళనీలేదు. వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసినా మన సాంప్రదాయాలు పాటించాలని ఆపేశారు.
వచ్చేస్తుంది జనాలు ఉన్నారు ఫ్రీగా.
నేను ఫోన్ పట్టుకొని వీడియో తీస్తా ప్రపంచాన్నే మర్చిపోతాను. కవర్ తీసుకొని వెళ్ళాను. మా పాపకి ప్లాజా ప్యాంటు, లూజ్ ప్యాంటు, పాప గుడికి వస్తుందని కవర్లో పెట్టుకెళ్ళా. దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యి వచ్చాక ఒక లైన్ దాటిన తర్వాత మా హస్బెండ్ కవర్ ఏది అన్నారు. దీనికోసం మా హస్బెండ్ రన్నింగ్లో వెళ్ళొస్తా నా క్లాస్ బీగుతున్నారు.
అంటే
మా అమ్మాయి వచ్చి వెయిట్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు రన్ రన్నింగ్ చేస్తున్నాం. ఈ లోపల బస్సు వచ్చిందండి, రానే వచ్చింది. బస్సు ఆల్రెడీ అందరు ఎక్కుతున్నారు. మా అమ్మాయి ఎక్కడుందని మా హస్బెండ్ ఇక్కడ కాల్ చేస్తున్నారు. కానీ మా అమ్మాయి బస్సు ఎక్కకుండా ఇంతమంది క్రౌడ్ ఉన్నారు, మీరు రాలేదని చెప్పి మా అమ్మాయి అలాగే మా కోసం ఉంది. మా హస్బెండ్ ఏం కాల్ చేస్తున్నారు, ఎక్కడమ్మా నువ్వు ఎక్కడా, ఇక్కడ బస్సు వచ్చింది అంటే ఆల్రెడీ సగం మంది ఎక్కేశారండి, అంత ఊపిరానంత ఉన్నారు మనుషులు. మా పాప అది భయపడే ఇక్కడ దూరంగా ఉందంట, మీరు రాలేదు కదా నేను ఎక్కితే ఎలా అని ఉందంట. ఇంకా ఫోన్ చేస్తే ఎక్కడమ్మా నువ్వు ఎక్కడ అంటుంటే మా అమ్మాయి పక్కనే స్తంభం పిల్లర్ పక్క నుంచే వస్తుంది, నువ్వెక్కడ డాడీ అని. ఇదిగో చూడండి ఇక్కడే ఉన్న డాడీ, బస్సు ఎదురుగా ఉన్నాను అని ఫోన్ మాట్లాడుకుంటే ఇయర్ బడ్స్ ఇదిగోండి ఇక్కడే బస్ దగ్గరే ఉన్నా నాన్న నేను అంటుంది. ఇక్కడే ఉన్నారా అని వచ్చి హగ్ చేసుకుంటుంది.
నా నాకేమో టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ బస్కి వెళ్తే టయానికి వెళ్ళి మా బాబుని రైల్వే స్టేషన్ నుంచి పికప్ చేసుకోవచ్చు, వాడు విజయవాడ నుంచి వస్తున్నాడు. అందుకని టెన్షన్గా ఈ బస్సులో ప్లేస్ దొరికితే బాగుండని చూస్తున్నా, కానీ కాలు పెట్టలేని పరిస్థితి.
సెవెన్ టెన్ అయిందండి, నైన్ కల్లా మా ఊరు వెళ్ళిపోవాలి. Two and half hours journey. మా బాబు వస్తాడని నేను ఈ లోపల చూడండి శివయ్య మా కోసం ఈ మనిషిని పంపించాడు, మీకోసం బస్సులో సీటు పెట్టామంటే మేము షాకు.
టెన్షన్గా ఉన్నాను.
నిలబడ్డానికి ప్లేస్ లేక కిటికీలోంచి ఎక్కుతున్నారండి. ముందు పక్క నిలబడ్డానికి ప్లేస్ లేక కిటికీలోంచి ఎక్కుతుంటే మా ఎమ్మటి పడి ఒక ఆయన, మా హస్బెండ్కి తెలిసిన ఆయన, నీకోసం లోపల సీటు పెట్టా అంటే మా ఆయన షాక్ అయిపోయి నమ్మలేదు.
మేమైతే ఆ క్రౌడ్ని చూసి భయపడతా బయటే ఉండిపోయాం. కానీ ఆయన మా చుట్టూ రెండు సార్లు వచ్చారు, రండి రండి మీకు సీట్ చూపిస్తాను.
అంత రష్లో అందరూ ఎక్కలేక ఇబ్బంది పడతా బస్సు ఫుల్ అయిపోయిన దాంట్లో ఆయన వచ్చి రండి రండి మీకోసం సీటు పెట్టా అంటుంటే మాకు శివయ్య సీట్ ఇచ్చినట్టుంది.
మా బాబు ట్రైన్ నైన్ కల్లా వచ్చేస్తుంది. ఈ బస్సు వెళ్తేనే.
ఎందుకంటే ఆయన శివాలయానికి వెళ్ళి గుండు చేపించుకొని వస్తున్నాడు మదిలేటి స్వామి దగ్గర నుంచి. అప్పుడు శివయ్య పంపించినట్టే కదా.
ఏమన్నా?
నేను వెళ్ళేటప్పటికి గుడి నిండా అందరూ ఉన్నారండి అమ్మవారి కథ విని హారతి తీసుకోవడానికి. అమ్మవారిని రోజు నేను అనుకుంటాను ఆ దిష్టే తగిలిద్దమ్మా అని. అమ్మవారి కథ విని అమ్మవారికి దిష్టి తీసి ఈరోజు కొబ్బరికాయ కొట్టేదాకా ఉన్నాను. చాలా వండర్ఫుల్ మెమరీ అండి ఈరోజు మాత్రం నాకు. మార్నింగ్ నుంచి అనుకున్నవన్నీ ఇలా రన్నింగ్ రేస్లో ఉన్నట్టే ఒక అడ్వెంచర్ లాగా అనిపించింది. చాలా మనసు.
గారు కొత్తగా ఒక కడ్రాయి కొన్నట్ట, అందులో ఏ కాలు పెట్టాలి అనేది ఆయన సందేహం. మీరు ఏమన్నా తీరుస్తారా? ఏం లేదండి సుబ్రహ్మణ్యం గారు, ఒకే బొక్కలోకి రెండు కాళ్ళు పెట్టారండి. Thank you. అది ఇక్కడే బొక్కండి. సాయిరామ్ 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 ఎందుకు వచ్చిందిరా మధ్యలో?
అనుగ్రహిస్తూ వస్తుందన్నమాట. అసలు మీనాక్షి అందరికీ తెలిసిన విషయమే. మధురై మీనాక్షి, మధురై నగరంలో ఉన్నటువంటి ఆ యొక్క అమ్మవారు మధురై నగరంలో ఆ మధురై దేవ ఎప్పుడు కూడా వేదఘోష జరుగుతుంటుందన్నమాట. నిత్యము కూడా ఏమి దిగులు పడకునాయనా, నువ్వు నీ అమ్మాయి ఎవరినైతే చూస్తుందో, ఒక రూపాన్ని చూస్తుందో, ఆ రూపాన్ని చూసిన వెంటనే ఆ మూడు స్థ- స్థలములు కాస్త రెండు స్థలములు అయిపోతాయి. కాబట్టి అతనికి ఇచ్చిన వివాహం చేయొచ్చు అని చెప్పి కలలో కనిపించింది. ఆ కలలో ఆయన నిజం అనుకుంటూ పాపం చాలా.
నటరాజునంగ అద్దే విభూషణ అఖిలాండి శోషణ.
గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం నమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకర.
నీ పేరేం పేరు? ఈరోజు మార్నింగ్ నుంచి పరిగెడుతూనే ఉన్నాము. అయినా సరే నాకు ఫేస్లో టైట్నెస్ కనిపించట్లేదు. అమ్మవారిని దర్శించుకోవడం నాకు అంత హ్యాపీగా ఉంది. పక్క జిల్లా వెళ్ళి కుంకుమ పూజ చేసి వచ్చాక వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి అలంకరణ చూడడానికి వచ్చి అమ్మవారి కథ అంతా విన్నాను. ఈరోజు అమ్మవారు స్కంద అవతారము, అలంకరణ ఏమో మధురై మీనాక్షి అలంకరణ. ఇంకా కథ అంతా ట్వంటీ మినిట్స్ అంతమంది క్రౌడ్లో నేను చూసారా అమ్మవారి ముందుకెళ్ళి నిలబడ్డా. అమ్మవారి ఆశీర్వాదం ఉండటం వల్లే. ఇంకా వీడియో మొత్తం చూసారు కదా, మీకు ఏమనిపిస్తుందో చెప్పండి. అమ్మవారి దయ మా మీద ఉందో లేదో, అంటే అమ్మవారి కారు పంపించడము, అంత క్రౌడ్గా ఉన్న బస్సులో ఆ శివయ్య గుడి నుంచి వాళ్ళు దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు మాకు ప్లేస్ ఉంచడం, అసలు కాలు పెట్టడానికి ఎక్కడానికి లేని బస్సులో సీట్ ఉందంటే ఆ శివయ్య దయ మా మీద ఎంత ఉందో. ఇంకా మా బాబు కోసం ప్రసాదం తీసుకొని ఇంటికి బయలుదేరాను. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అంతా ఇక్కడ మగవాళ్ళే ఉన్నారే, ఇక్కడ జబర్దస్త్ ప్రోగ్రామ్ చూస్తా అనుకున్నా. తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు కుర్చీల నిండా లో కూర్చు లోపల కూర్చుందంతా ఆడవాళ్ళే. మా ఊర్లో ఆడవాళ్ళు అంతా ఇక్కడే ఉన్నట్టున్నారే అనిపించింది ఒక క్షణం. ఇంకా నేను మా పాప మా హస్బెండ్ ఇంటికి వచ్చామనగానే ఇంటికి వచ్చేసాను. మా హస్బెండ్ వచ్చి ఎక్కించుకొని వెళ్ళారు. మా బాబు చూడండి నా కోసం పూతరేకులు తెచ్చాడు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like.